Welcome to our channel vah amrutha. ఈ రోజు అయితే మేమైతే నిలవ పచ్చడి అయితే చాలు గైస్. నిలవ పచ్చడి కాబట్టి వాటర్ తగలలేవు. నేనైతే ఆల్రెడీ ముందే వాటర్ వేసి కడిగేసుకుని ఎండబెట్టేసుకున్నాం గైస్. ఇప్పుడైతే చెక్కేసాం కాబట్టి మనకు నచ్చినట్టు అయితే ముక్కలు అయితే కోసుకోండి గైస్. నేనైతే నాకు నచ్చినట్టు ముక్కలు నేనైతే ఎలా అయితే కట్ చేశాను ఒక్కొక్కటి. మన క్యారెట్ పచ్చడి నిలవ పచ్చడి చాలా బాగుంటుంది గైస్. క్యారెట్ ఒక కప్పు, ఆవు పిండి మెంతులు పిండి ఒక స్పూను, ఉప్పు తగినంత, ఆనందకారం తగినంత, వేరుశనగ ఆయిల్ తగినంత, నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ చాలు. క్యారెట్ వేసేసుకుందాం. కారం తగినంత, అదే ఆవు పిండి మెంతిపిండి 2 స్పూన్లు, సాల్ట్ తగినంత, చిటికెడ పసుపు. ఇప్పుడు మన క్యారెట్ నిలవ పచ్చడి కలుపుకుందాం రండి. ఆహా, దాన్ని చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది గాయస్. చూడండి, వేరుశనగ నూనె సరిపడినంత. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేద్దాం గైస్. వావ్, ఒక కాయ నిమ్మరసం అయితే వేసుకుందాం గైస్. వావ్, ఇది మా గోదావరిల స్టైల్. చూసారు కదా మా కలర్ ఎంత బాగుందో. కలర్ చూసారా? చూసారు కదా గైస్, కలర్ఫుల్గా ఎంత బాగుందో క్యారెట్ నిలవ పచ్చడి. ఒక నెల వరకు ఉంటుంది గైస్ క్యారెట్ నిలవ పచ్చడి. మళ్ళీ కావాలంటే మళ్ళీ రెడీ చేసుకోవచ్చు. ఎంత ఎంత బాగుందో గైస్ టేస్ట్ మాత్రం. చూడండి, చూడ్డానికి అదిరిపోతుంది.